మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు నీ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునగాక. మీకు విషయం నేను చెబుతాను, జాగ్రత్తగా వినండి. మన నేత్రాలు, మన కన్నులు ఎలాంటివంటే ఎప్పుడు క్రొత్తదనాన్ని చూడాలనుకుంటాం. మన నాలుక అంతా క్రొత్తదనాన్ని కోరుకుంటాం. అసలు మానవ నైజం ప్రతిదానిలో కూడా క్రొత్తదనం చూడాలి అనే ఆలోచనతోనే సాగుతుంది. కొత్త వస్త్రాల కొరకు ఎదురు చూస్తామా? కొత్త రకరకాల పిండి వంటల కొరకు ఎదురు చూస్తామా? అనేక నూతన సంగతులు, గొప్ప విషయాలు చూడాలని కన్ను ఆరాటపడుతుందిగా. ఇది తప్పేం కాదు. అయితే విచిత్రం, మన వ్యక్తిగత జీవితంలో నీవు గొప్ప సంగతులు చూసి, అంటే మునుపు చూసింది గాక క్రొత్తదనం చూడాలి, అట్లాంటి ఆశ నీకున్నప్పుడు దానికి ప్రయత్నం నువ్వు చేస్తావుగా, చేయాలి కూడా. అందుకే మన వ్యక్తిగత జీవితంలో మనం ఆశ లేకపోయినా, క్రొత్తదనం కావాలని కోరుకోకపోయినా మనం వేసిన చోటే ఉంటాం. చతికిలబడిన అనుభవంలో ఉంటుంది. ఎక్కడ వేసావంటే వేసిన గొంగళలాగా ఉంటుంది జీవితం. కనుక క్రొత్తదనం కోరుకుంటున్నాడు గనక మనిషి చంద్రమండలం మీదకే కాదు, గ్రహాల దగ్గరికే కాదు, ఇంకా గగనానికి వెళ్ళాలని ఆరాటపడుతూనే ఉన్నాడు. ఈ శుభవేళ నేను మీకు చెప్పగలిగిన మాట, క్రొత్తదనం కావాలని కోరుకున్న నీ జీవితంలో మొదటగా ఆశ ఉండాలి, రెండవది దాని కొరకు పయనం ఉండాలి, ప్రయత్నం ఉండాలి. అట్లా జరిగిన రోజున తప్పనిసరిగా నీ శ్రమ దేవుడు దీవెనకరంగా మార్చి ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఆత్మీయ జీవితంలో కూడా ఇది చాలా అవసరం. నీకు క్రొత్త సంగతులు తెలియాలి అన్నా, మునిపెన్నడు పొందని జ్ఞానం చేత నువ్వు నింపబడాలి అనుకున్నా, నీ కన్నులు వింతైన విడ్డూరమైన విషయాలు చూడాలి అనుకుంటే బైబిల్లో ఒక మాట మన కొరకు రాయబడింది, మీ కొరకు నేను చదువుతాను. యోహాను సువార్త మొదటి అధ్యాయం 50 వాక్యం. ఈ 50లో ఏమి రాయబడింది? వీటికంటే గొప్ప కార్యములు నీవు చూతువు. వీటికంటే అంటే అంతకు మునుపు కొన్ని కార్యాలు జరిగాయి, ఆ కార్యాల కంటే గొప్ప కార్యాలను చూస్తాం. ఒక గొప్ప కార్యం చూసింది ఏమిటంటే, యాకోబు దినాలలో అతగాడు నిద్రపోతూ ఉన్నవేళ ఆకాశం నుండి ఒక నిచ్చెన వేయబడితే జనులు ఎక్కుతూ దిగుతున్నట్టు దేవుని దూతల సంచారం చూశాడు. అది చూశాక ఇతనికి ఆశ్చర్యం అనిపించింది. అది అప్పటికీ చాలా గొప్ప సంగతి. కారణం ఏంటో తెలుసా? లేఖనాల్లో వింటుంటే పరలోకానికి భూలోకానికి నిచ్చెన వేయడం అంటే సాధ్యం కాదుగా. దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటే నిద్రపోతున్న వాడు చూడడానికి ఇతడేమో మట్టిగట్టం, వాళ్ళేమో మహిమతో ఉన్నవాళ్ళు. ఎలా సాధ్యమైంది? పైనున్న దేవుడు పలకరించడం మొదలుపెట్టాడుగా.
అలాగే అంటాడు కదా, నువ్వు దేవుణ్ణి విశ్వసించగలిగితే, దేవునిని నమ్మగలిగితే, అన్నిటికంటే నీకు నేను గొప్ప విషయాలు చూడాలి, గొప్ప విషయాలు నేర్చుకోవాలి, ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటే నీ విశ్వాసాన్ని బట్టి ప్రభు కార్యం చేస్తాడు. మళ్ళా చెబుతానమాట, విశ్వాసాన్ని బట్టి కార్యం చేస్తాడు. అంటే నీకు ఆశ ఉండాలి, విశ్వాసం ఉండాలి, ఆసక్తితో పయనం సాగాలి. ఇక్కడ దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ చూశారు. నువ్వు యేసు ప్రభును నమ్మి విశ్వసించి నీ పాపాలు ఒప్పుకొని ఓ పవిత్రమైన సజీవుడని యేసు మార్గంలో నడిస్తే దేవుని దూతలు ఎక్కి దిగడమే కాదు, దేవుని సింహాసనమే నీ స్తుతుల మీదకు వస్తుంది. మరొక మాట చెప్పనా, ఒక దినాన రెక్కలు చాపి ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు నిచ్చెన మీద కాక మేఘాల మీద ఎక్కి పరమునకు కొనిపోబడుతున్నారు. అంటే దేవుని దూతలు నిచ్చెన మీద నడిచారు, నీవు రాబోయే దినాల్లో మేఘాల మీద ఎక్కి పయనం చేయబోతున్నావు. యేసు ఏ మేఘం మీద వెళ్ళాడో అదే మేఘం మీద నిన్ను తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఆశ్చర్యం కాదు. ఇక్కడ నువ్వు చెట్టు కిందో తల కింద రాయి పెట్టుకుని నిద్రపోయావు, కానీ రేపటి రోజున అక్కడ నిరంతరం ప్రకాశించే రాత్రి లేని రాజ్యంలో మహిమ కలిగిన నివాసంలో తేజోవాసుల మధ్యలో నీవు ఉండబోతున్నావు. ఎన్ని గొప్ప సంగతులు నీవు చూడబోతున్నావు అంటే ఆత్మీయ జీవితంలో గొప్ప సంగతులు చూస్తావు. శారీరక కుటుంబ విషయాల్లో కూడా ఎడారిలాగా ఉన్న నీ జీవితంలో విశ్వాసంతో నడిస్తే ఎడారి సస్యశ్యామల తోటలాగా మారుతుంది. నీ మార్గం చీకటిగా ఉన్నా నీవు ఆయన వైపు తేరి చూసి విశ్వాసంతో తేరి చూడటం మొదలు పెడితే నీ విశ్వాసాన్ని బట్టి నీ మార్గాల మీద వెలుగు కనబడుతుంది. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకో పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతుండగా వీటికంటే, ఇప్పుడు జరిగిన వాటికంటే, నువ్వు అనుభవించిన వాటికంటే మరిన్ని గొప్ప విషయాలు ప్రభు నీకు చూపించి నిన్ను ఆశీర్వదించేట్టుగా విశ్వాసంతో అడుగులు వేయి. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమముడిన ప్రభు వందనాలయ. కుటుంబ సభ్యులను దీవించండి. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు జరిగిన కార్యాల కంటే ఇంకా ఘనమైన, బలమైన, జీవకరమైన కార్యాలు జరిగేట్టుగా చూసేట్టుగా కార్యం చేయండి. విశ్వాసంలో నిలబెట్టండి. పిల్లల కొరకు, పిల్లల చదువుల కొరకు, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, కష్టార్జితం కొరకు, సమాధానం లేని కుటుంబాల సమాధానం కొరకు, రక్షణ లేని వ్యక్తులందరికీ రక్షణ కలుగునట్లుగా, సమాధానం ఏలేటట్టుగా, సమృద్ధి నిలిచి ఉండేట్టుగా, దైవ సంబంధమైన భయము, భీతి ఆశీర్వాదంతో నడిపించబడినట్లు పేరు పేరున బిడ్డలను దీవించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.